శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణువుకి శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన మాసము ఈ మార్గశిర మాసము. ఈ మాసంలో విష్ణు ప్రీతిగా చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా కూడా చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. పెద్దలు ఈ మాసాన్ని మోక్షమాసంగా లేదా సాధన మాసము అని కూడా అంటారు. చాంద్రమానం ప్రకారము చంద్రుడు మృగశిర నక్షత్రంలోనికి ప్రవేశించడం వలన ఈ మాసానికి మార్గశిర మాసము అనే పేరు వచ్చింది. సౌరమానం ప్రకారము సూర్యుడు ధనుస్సు రాశిలోనికి ప్రవేశించడం వలన ఈ మాసానికి ధనుర్మాసము అనే పేరు వచ్చింది. కార్తీక సోమవారంలాగా మార్గశిర లక్ష్మీవారము అంటే మార్గశిర గురువారము, మార్గశిర శనివారములు కూడా చాలా విశేషమైనవి. మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజున లక్ష్మీదేవిని పూజించినట్లయితే సకల ఐశ్వర్యములు కలుగుతాయని నమ్మకము. ఒక లక్ష్మీవారము విష్ణు పాదాలను సేవిస్తూ లక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, ప్రజలు నా వ్రతాన్ని చేసే రోజు, మీరు అనుమతిని ఇచ్చినట్లయితే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసేవారిని అనుగ్రహిస్తాను అని పలికింది. కనుక మార్గశిర మాసంలో వచ్చే గురువారము మహాలక్ష్మీదేవిని పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహంతో ఆర్థిక కష్టాలు తీరిపోతాయి, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని పురాణ కథనము. ఈ మార్గశిర మాసంలో ఎంతో విశేషమైన ఈ కథను వింటేనే చాలు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యము కూడా చేకూరుతాయి. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? పూర్వము కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే కుమార్తె ఉంది. ఆమెకు చిన్నతనంలోనే తన తల్లి చనిపోవడం వలన సవతి తల్లి తన పిల్లలను ఎత్తుకోమని చెబుతూ ఉండేది. ఆమెకు ఒక బెల్లం ముక్కని ఇస్తూ ఉండేది. తల్లి మార్గశిర లక్ష్మీవారాలు పూజలు చేస్తూ ఉండేది. అప్పుడు సుశీల కూడా తను కూడా మట్టితో మహాలక్ష్మి బొమ్మను చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లాన్నే నైవేద్యంగా పెడుతూ ఆమె ఆడుకుంటూ ఉండేది. సుశీల ఇలా కొన్నాళ్లకు యుక్త వయసుకు వచ్చింది. తరువాత ఆమెకు వివాహం అయింది. అత్తవారింటికి వెళుతూ తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను కూడా ఆమె తీసుకుని వెళ్ళిపోయింది. సుశీల ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయిపోయారు. ఆమె ఉన్న ఇంట మహా ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని తెలుసుకుని సుశీల చాలా బాధపడింది. తల్లి దారిద్రాన్ని భరించలేక కొడుకుని పిలిచి, నాయనా, మీ అక్క ఇంటికి వెళ్ళి ఏవైనా డబ్బును తీసుకుని రమ్మని చెప్పి పంపించింది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి తమ దారిద్ర్యం గురించి చెప్పాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న సుశీల ఒక కర్రను దులిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. అతడు దాన్ని తీసుకుని వెళుతూ దారిలో ఒక చెట్టునకు చేరవేసి కాలకృత్యాలు తీర్చుకోవడానికి పక్కకు వెళ్ళాడు. ఇంతలో ఆ తోవలో వెళుతున్న వారు ఎవరో ఆ కర్రను తీసుకుని వెళ్ళిపోయారు. అతడు వచ్చి కర్రను వెతకగా అది దొరకలేదు. చేసేది లేక అతని ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు సుశీల తన తమ్ముడిని తన ఇంటికి రప్పించుకుని పరిస్థితి ఎలా ఉంది అని అడిగింది. అతడు ఇంటి పరిస్థితి ఎప్పటిలాగే ఉంది అని, దారిద్ర్యంతో నిండిపోయింది అని చెప్పాడు. అందుకు ఆమె బాగా బాధపడి ఒక చెప్పులు జోడు నిండా వరహాలను పోసి వాటిని తమ్ముడికిచ్చి వీటిని తీసుకుని వెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పింది. సుశీల తమ్ముడు తను వెళుతూ వెళుతూ దారిలో చెరువు కనిపించేటప్పటికీ నీళ్లు తాగుదాము అని వెళ్ళాడు. నీళ్లు తాగుదామని వెళ్లేసరికి పైన గట్టు మీద ఉన్న ఆ చెప్పుల జతను ఆ చెప్పుల వాసనకి కుక్క వచ్చి ఆ చెప్పుల జతను తీసుకుని వెళ్ళిపోయింది. ఇక చేసేది ఏమీ లేక తన తమ్ముడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత సుశీల తన తమ్ముణ్ణి పిలిపించి అక్కడ పరిస్థితి ఏమిటి అని అడిగింది. తన తమ్ముడు ఆ జోళ్లు పోయిన సంగతి చెప్తే అక్క కోపగించుకుంటుంది అని భయపడి ఆ సంగతి చెప్పకుండానే అక్కడ పరిస్థితి ఎప్పటిలాగానే ఉంది అని చెప్పాడు. అది విని ఆమె ఒక గుమ్మడికాయను నిలిపించి దాని నిండా వరహాలను పోసి తమ్ముడికి ఇచ్చింది. దానిని తీసుకుని వస్తున్నప్పుడు అతను దానిని చెరువుగట్టు మీద పెట్టి నీటిలోనికి దిగాడు. అప్పుడే ఒక ఆ త్రోవలో వెళుతున్న ఒక కోమటి ఆ గుమ్మడికాయను చూసి దాన్ని పట్టుకుని వెళ్ళిపోయాడు. సుశీల తమ్ముడు గట్టు మీద గుమ్మడికాయ కనిపించకపోవడం వలన మళ్లీ తిరిగి తను ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచిన తరువాత సుశీల పుట్టింటి సంగతులను తెలుసుకోవడానికి వెళ్ళి మార్గశిర కనక మహాలక్ష్మి నోమును పట్టించినట్లయితే వారి దారిద్ర్యం తీరుతుంది అని అనుకుని తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఒకరోజు తల్లితో సుశీల, అమ్మా, ఈవేళ మార్గశిర లక్ష్మీవారం కాబట్టి మనము నోము నోచుకుందాము, నువ్వు ఎంగిలి పడకు అని చెప్పింది. అప్పుడు నేనేమైనా చిన్నపిల్లనా, నేనెందుకు తింటాను అని చెప్పి చిన్న పిల్లలకు చల్ది అన్నం పెట్టి అలవాటు ప్రకారము నోటిలో ఒక ముద్ద వేసుకుంది. నోము నోచుకోవడానికి స్నానాన్ని చెయ్యమని పిలిచింది సుశీల. తల్లి ఆమెతో, అమ్మా, పిల్లలకు చద్దన్నం పెడుతూ మరిచిపోయి ఒక ముద్ద నోట్లో వేసుకున్నాను అని చెప్పింది. అది విని ఆమె వారికి భాగ్యం కలగటం కష్టము అని అనుకుని తాను మాత్రమే నోము నోచుకుంది. ఇంతలో రెండవ లక్ష్మీవారం వచ్చింది. అప్పుడు ఆమె పిల్లలకు తలంటి నీళ్లు పోస్తూ నూనె గిన్నెలో మిగిలిపోయిన నూనెను తలకి రాసుకుంది. కుమార్తె వచ్చి తల్లిని నోము నోచుకోవడానికి స్నానం చేయవలసిందిగా కోరింది. కానీ ఆమె మరిచిపోయి తలకి నూనె రాసుకున్న సంగతి తెలిసింది. అయ్యో, ఈ వారం కూడా వృధా అయిపోయింది కదా అనుకుని ఆమె మాత్రము జాగ్రత్తగా ఉండి నోమును నోచుకుని గట్టిగా చెప్పింది, నువ్వు వచ్చే వారానికైనా కూడా నోము నోచుకోవాలి అని. ఆమె అలాగే చేస్తాను అని చెప్పి తరువాత పిల్లలకి తల దువ్వుతూ తాను కూడా తల దువ్వుకుంది. అంతలో కుమార్తె వచ్చి తల్లిని స్నానానికి రమ్మని పిలిచింది. తల్లి మరిచిపోయి తల దువ్వుకున్న సంగతిని తెలిపింది. అది విని దారిద్రాన్ని బాగు చేయడము మానవులకి సాధ్యం కాదు అని సుశీల అనుకుంది. అలా అనుకుని కొద్ది రోజులలో నాలుగో లక్షవారం వస్తుంది, ఈ వారమైనా తల్లి చేత నోము నోయించాలి అనే పట్టుదలతో ఆమె తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లను మూతవేసి తన పనులు చేసుకుంటూ ఉంది. ఇంతలో పిల్లలు అక్కడ ఉన్న అరటి పండ్లను తిని వాటిపై ఉన్న తొక్కలను బల్ల సందులో నుండి గోతిలో పడేశారు. అందులో ఉన్న తల్లి దురదృష్టవంతులారు అవడం వలన ఆ తొక్కలను తింది. అంతలో కుమార్తె వచ్చి గోతి మీద ఉన్న బల్లను తీసి ఆ తల్లిని స్నానానికి రమ్మని పిలవగా తాను అరటి ప అరటిపండు తొక్కలను తిన్న సంగతి చెప్పగా కుమార్తె చాలా బాధపడి తను మాత్రమే వ్రతాన్ని చేసుకుంది. తరువాత ఐదో వారం కూడా కుమార్తె తల్లి చీర కొంగును తన చీరకు ముడివేసుకుని తన వెంట ఆమెను తిప్పుకుంటూ ఉంది. తన పనులన్నీ ముగించుకున్న తరువాత ఆమెను కూడా స్నానం చేయించి నోమును వేయించింది. కూతురు పూర్ణం కుడుములను నైవేద్యంగా పెట్టినప్పుడు మహాలక్ష్మీదేవి స్వీకరించింది. తల్లి పెట్టినప్పుడు మాత్రము స్వీకరించలేదు. అది చూసి, అమ్మా, నువ్వు మా అమ్మ పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించకపోవడానికి కారణం ఏమిటి అని సుశీల మహాలక్ష్మిని అడిగింది. అప్పుడు లక్ష్మీదేవి, సుశీల, మీ అమ్మ నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి నిన్ను చీపురు పట్టుకుని కొట్టింది. అందుకే ఆమె పెట్టిన నైవేద్యాన్ని నేను పుచ్చుకోవడం లేదు అని చెప్పింది. అప్పుడు ఆ కుమార్తె, తల్లి, ఆమె తప్పును క్షమించు, ఆమె పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించమని కోరుకుంది. దానికి మహాలక్ష్మీదేవి ప్రసన్నురాలయ్యి సుశీల తల్లి పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించింది. తరువాత ఆమె తల్లితో యథావిధిగానే నోము నోయించింది. నోము పట్టిన మొదటి వారము పులగాన్ని, రెండో వారము క్షీరాన్నాన్ని, మూడో వారము ముద్దకుడుములని, నాలుగో వారం పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టించి పుష్యమాసపు లక్ష్మీవారం రోజు పూర్ణము కుడుములను సమారాధనకు పెట్టించి నోమును పూర్తి చేసింది. తరువాత ఆమె పుట్టింటి వారు దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయాయి. పైన చెప్పిన విధంగా మార్గశిర మాసంలో వచ్చే నాలుగు లక్షవారములు నోము నోచుకుని పుష్యమాసం మొదటి లక్ష్మీవారం రోజున పూర్ణపు కుడుములు మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. నోము నోచుకున్న నాడు కథ చెప్పుకుని అక్షింతలను వేసుకుని నేతి పిండి వంటలతో ముత్తైదువులకు బహుబంతి భోజనాన్ని పెట్టాలి. కథలోపమైనను వ్రతలోపం ఉండరాదు. భక్తి తప్పినను ఫలము తప్పదు. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ వ్రతకథను వింటేనే చాలు ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారము అంటే లక్ష్మీవారం రోజు చేసే ఈ పూజను లక్ష్మీవార వ్రతము అని అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసంలో ఈ పూజను ఆచరించడము సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి తెలియజేశారు. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసుకుని ఈ వ్రతాన్ని ఆచరించడం వలన రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యము కలుగుతాయని విశ్వాసము. మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలలో కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకుని తల స్నానాన్ని చెయ్యాలి. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలని నూనె రాసుకోవడము, తలని దువ్వుకోవడము చెయ్యరాదు. చక్కగా అలంకరించబడి ఉన్న లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటము లేదా చిన్న విగ్రహాన్ని పూజకు సిద్ధం చేసుకోవాలి. గణపతి పూజ తరువాత లక్ష్మీ అమ్మవారికి షోడశోపచార పూజలు చేసి ఆ తర్వాత కథ చదువుకుని అక్షింతలను తలపై వేసుకోవాలి. లక్ష్మీ పూజను మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలు కూడా చేస్తారు. మొదటి గురువారం రోజున పులగాన్ని నైవేద్యంగా సమర్పించాలి. రెండవ గురువారం రోజున అట్లు తిమ్మనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మూడవ గురువారం అప్పాలు పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. నాలుగవ గురువారము చిత్రాన్నము గారెలను నైవేద్యంగా సమర్పించాలి. ఐదవ గురువారము పూర్ణం బూరెలను నైవేద్యంగా సమర్పించాలి. ఎంతో విశేషమైన ఈ మార్గశిర మాసంలో ఈ కథను విన్నా చదివినా కూడా సకల శుభాలు కూడా కలుగుతాయి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.